అర్థం కావడం లేదే అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అప్పుడే ఇక నిషా ఫోన్కి ఫోన్ అయితే వస్తుంది. నిషా స్నానానికి వెళ్ళడంతో ఫోన్ అయితే హాసిని లిఫ్ట్ చేస్తుంది. అప్పుడు ఇక డీసీపీ సందీప్ అయితే నిషాయే ఫోన్ లిఫ్ట్ చేసిందనుకుని, నేను చెప్పింది గుర్తుంది కదా, రేపు నువ్వు ఖచ్చితంగా నీతో పాటు హాసినిని తీసుకువెళ్ళిపోవాలి. మీరు వచ్చే సమయానికి ఆ శివగాడిని అడ్రస్సే లేకుండా చేసేస్తాను. వాడి ఎట్టి పరిస్థితిలో కూడా ఎవ్వరికీ కనపడకుండా చేస్తాను. ఇక వాడు ఎప్పటికీ తిరిగి రాని లోకానికి పంపించేస్తాను అంటూ అనంగానే అప్పుడే ఆ మాటలకి ఒక్కసారిగా షాక్ అవుతుంది హాసిని అయితే. అంటే ఇదంతా కావాలని ఇది ఇంత బలవంతం పెడుతుందా? అంటే డీసీపీ సార్తో చేతులు కలిపి నన్ను నా బాబీని విడదీయాలని చూస్తుందా? నిషాని ఎంతగానో నమ్మానే, నిషాకి ఎప్పుడూ కూడా ఏ సహాయం కావాలన్నా ఒక సొంత తోడబుట్టిన దానిలా అనుకుని తనకి ఎంతో సహాయం చేసేదాన్ని. కానీ అది మాత్రం నన్ను ఇంత ఎన్నుపోటు పొడుస్తుందని అస్సలు అనుకోలేదు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు నిషా, ఎందుకింత మోసం చేస్తున్నావు? ఇప్పుడు నేను గడక తిరిగి అడిగితే ఖచ్చితంగా డీసీపీ ఏదోటి ప్లాన్ చేస్తాడు, అలా జరగడానికి వీల్లేదు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఉదయం అవ్వంగానే ఇక నిషా అయితే హాసినిని కంగారు పెడుతూ ఉంటుంది. పదవే వెళ్దాము పద అంటూ అంటూ ఉండంగా, ఆ రెడీ అవుతున్నాను ఆగు అంటూ చెప్తూ ఉంటుంది హాసిని. ఇక ఎలాంటి అనుమానం రాకుండా నిషాతో పాటే హాసిని అయితే వెళ్తుంది. ఇంతలో ఇక వెళ్ళే దారిలో అయితే డీసీపీకి ఫోన్ చేసి, మీరు చెప్పినట్టే తీసుకువెళ్తున్నాను, తర్వాత మీ పని మీరు చెయ్యొచ్చు అంటూ అనంగానే అప్పుడే ఇంతలో హాసిని అయితే అడుగుతూ ఉంటుంది, ఎవరికి ఫోన్ చేశావు అంటూ అనంగానే, నేనెవరికి చేస్తానే, ఎవరికి చెయ్యలేదు అంటూ నిషా చెప్పంగానే, ఏమో నీ ప్రవర్తనలో ఏదో వింత కనిపిస్తుంది, అందుకని ఎందుకు ఇలా మాట్లాడుతున్నావా అని అడుగుతున్నాను అంటూ అనంగానే, అబ్బే అదేమీ లేదు, నీకు అలా కావాలని కొత్తగా అనిపిస్తున్నట్టుంది అంటూ ఇక నిషా అయితే కవర్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఈవెంట్కి అయితే ఇద్దరు కూడా వెళ్తారు. అప్పుడే ఇక అక్కడికి బాబీ అయితే వస్తాడు. బాబీని చూసిన నిషా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి బాబీ ఎక్కడికి వచ్చాడేంటి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంతలో డీసీపీ సందీప్కి అయితే ఎక్కడా శివ కనిపించకపోయేసరికి, ఛ వీడెక్కడికి వెళ్ళిపోయాడు అంటూ ఆలోచిస్తూ ఉంటాడు.
అప్పుడే ఇక నిషా అయితే డీసీపీకి ఫోన్ చేసి, మీరు వెతుకుతున్న శివ ఇక్కడే ఉన్నాడు, మీరు ఇక్కడికి రండి అంటూ చెప్పంగానే డీసీపీ అయితే అక్కడికి బయలుదేరుతాడు. ఇక డీసీపీ రావడం చూసిన హాసిని అయితే నిర్ణయించుకుంటుంది, ఈ డీసీపీ ఎదురుగానే నా బాబీ గాడికి ఐ లవ్ యు చెప్పాలి, ఈ డీసీపీకి బుద్ధొచ్చేలా చెయ్యాలి, లేకపోతే నన్నే ఇంత బాధ పెడతాడా, నన్నే ఇంత దారుణంగా మోసం చెయ్యాలని చూస్తాడా, నా శివాని నాకు దూరం చెయ్యాలని చూస్తాడా, ఎట్టి పరిస్థితిలో కూడా ఊరుకునేదే లేదు అంటూ ఇక హాసిని అయితే పక్కనే ఉన్న రెడ్ రోజ్ అయితే తీసుకుంటుంది. శివ లోపలికి రాగానే అందరి ఎదురుగా శివాకైతే ఐ లవ్ యు చెప్తుంది హాసిని. ఇక ఐ లవ్ యు చెప్పంగానే అది చూసి నిషా అలాగే డీసీపీ సందీప్ ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడే నిషా అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా, నువ్వు వాడికి ఐ లవ్ యు చెప్పడం ఏంటి, అది ఒక పెయింటర్ గాడికి అంటూ అనంగానే అప్పుడిక నిషా చెంప అయితే పగలగొడుతుంది హాసిని. నువ్వు నా ఫ్రెండ్ అయ్యుండి నాకే ద్రోహం చెయ్యాలని చూస్తావా, అసలు నువ్వు మనిషివేనా, ఎందుకింత ద్రోహం చెయ్యాలని చూసావో, ఎందుకింత మోసం చెయ్యాలని చూసావో, శివాని చంపించాలని ఆ డీసీపీతో ఎందుకు కలిసి ప్లాన్ చేశావు, ఇప్పుడు చెప్తున్నాను విను, నాకు బాబీ అంటే ప్రాణం, నేను చిన్నప్పటి నుంచి బాబీ బాబీ అంటున్నాను కదా, ఆ బాబీ ఎవరో కాదు శివాయే బాబీ, బాబీ నేనే నీ కైలాని అంటూ ఐ లవ్ యు చెప్పంగానే ఇక బాబీ కూడా సంతోషపడుతూ కైలాకైతే ఐ లవ్ యు చెప్తాడు. ఇదంతా చూసి సన్నీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి అసలు నువ్వు కైలావా అంటూ అనంగానే, అవును డీసీపీ సార్, నేను కైలానే, తనే నేను చిన్నప్పటి నుంచి వెతుకుతున్నా నా బాబీ అంటూ ఇక కైలా అయితే సన్నీకి ఊహించని షాక్ అయితే ఇస్తుంది. ఇక హాసినియే కైలాని తెలుసుకున్న శివ అయితే ఎంతో సంతోషపడుతూ హాసినిని దగ్గరికి అయితే తీసుకుంటాడు. అప్పుడే ఇక నిషా అయితే షాకే చూస్తూ ఉంటుంది. నేను ఎంత పొరపాటు చేశాను, ఇప్పుడు నిజం తెలిసిపోయిన మూలాని ఇది అసలు నన్ను క్షమించదు, ఏం చెయ్యాలా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది నిషా. ఇక కైలా బాబీ ఇద్దరూ కూడా ఒకటవుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.